మీరు ఇంకా మర్యాదగానే కిడ్నాప్ చేసాం.
అంటే పర్లేదు, మంచిగానే చేశారు. యాక్చువల్గా చెప్పాలంటే మరి అదిగానే చేశారు, పద్ధతిగా తీసుకొచ్చారు, ఏసీ కార్లో తీసుకొచ్చారు, బాగుంది, నచ్చింది.
ఇక్కడ కూడా ఏసీ అంతా అరేంజ్ చేశారు, బ్యాక్ డ్రాప్ టీవీ పెట్టాం.
ఇక్కడ కూడా ఏసీ బాగా సెట్ చేశారు, నచ్చింది. కాకపోతే పరిస్థితి ఏంటంటే ఇంత ముందుకి ఇప్పటికి చిన్న డిఫరెన్స్. నేను ఎందుకు ఇంతకుముందు కూడా చాలా సినిమాలు చేసినప్పుడు నేను అవైలబుల్గా ఉండేవాడిని ప్రమోషన్స్కి. ఇప్పుడు ఏంటంటే ఏమైందంటే నా జనరల్, నేను ఒక లుక్లో జనరల్ మామూలు ఈ లుక్లో ఇందులో చేశాను. సినిమా సినిమాకి నా లుక్ మారుస్తున్నారు ఇప్పుడు అందరూ మొత్తం ఆ సినిమా సినిమాకి సంబంధం లేదు.
కరెక్ట్. అవును అవును అవును.
ఆ లుక్ మారుతున్నప్పుడు ప్లీజ్ బాగుంటుంది అన్న, కొంచెం వెరైటీ ఉంటుంది, వేరియేషన్ ఉంటుంది అంటే వాళ్ళ కోసం అని మార్చుకుంటున్నాను కదా.
అదొకసారి
సో లేదంటే నేను ప్రతి లంచ్ బ్రేక్ కూడా ఒక సినిమా ప్రమోషన్కి వినియోగించాను, ఇంతకుముందు అలా చేసేవాడిని. కాకపోతే ఆ లుక్ చేంజ్ వల్ల ఏంటంటే ఇప్పుడు ఈ సినిమాకి మంగళం సీన్ గెటప్లో వచ్చి మాట్లాడి, ఇప్పుడే ఆ సినిమాకి ఈ గెటప్లో వెళ్ళి మాట్లాడి, ఇలాంటి సినిమాలో పోస్ట్ అవుట్ ఉంటే బయట లుక్ ఉండి అలాంటి క్లాష్ వస్తుందని చెప్పేసి కొంచెం ఇబ్బంది కలుగుతుంది అంతే.
రైట్ రైట్ రైట్. అవును అవును అవును.
మ్యాక్సిమం టైం ఉంటే ట్రై చేస్తున్నా, ట్రై చేసి నా వంతు వరకు నేను చేయడానికి ట్రై చేస్తున్నా.
లేదన్నా అసలు 100% మీరు ఇలా కిడ్నాప్ చేయించుకోవడమే చాలా great. So but yeah, coming back to మన కిడ్నాప్ is an art అని పెట్టారు మన సంతోష్ కంబటి. మీకు చెప్పినప్పుడే కిడ్నాప్ సినిమా అని తెలుసా? మొత్తం
చెప్పారు, చాలా ఇంట్రెస్టెడ్గా చెప్పారు. నేను బాగా ఎంజాయ్ చేసింది మన అందులో ఫస్ట్ నేను అన్నాను, ఆ రోజు కూడా అన్నాను తనతో, సంతోష్తో అన్నా, నేను లైన్ బాగా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్
కాన్సెప్ట్
నా క్యారెక్టర్లో ఉన్న ఫ్యాక్ట్ అయితే నా క్యారెక్టర్లో అంటే జెన్యున్గా వెళ్తుంది నా క్యారెక్టరు. కానీ స్క్రీన్ ప్లే రివీల్ చేసిన విధానం నాకు చాలా బాగా నచ్చింది, ఇందులో నరేషన్ నచ్చింది.
interesting and funny.
And నాకు మెయిన్ చైతన్య క్యారెక్టర్ ఒకటి చాలా బాగా నచ్చేసింది ఇందులో. తను నిన్ను తీసుకుని వెళ్ళటం, అయ్యి బాబు అదే నీకు అంటే ఇవన్నీ మళ్ళీ దాన్ని ఏమంటున్నారు నోవేడేస్లో స్టోరీ చెప్పేస్తే స్పాయిలర్ అదేదో అంటున్నారన్నా,
మనం రివీల్ చేయకూడదు. అవును అవును. ఏంటి లీకేజా? కాదు కాదు కాదు, ఏదో అంటున్నారు.
ఏదో అంటున్నారు స్పాయిలర్స్, ఏదో స్పాయిలర్స్ అంటున్నారు కదా.
స్పాయిలర్స్, స్పాయిలర్స్ ఇంపార్టెంట్ ఇవి చెప్పేసి
మామూలుగా అలాగా ఆ ఉద్దేశంతో అంటలేదు.
కాదు. అవును
కాకపోతే అంటే నాకు నచ్చింది ఏంటని అడిగావు కదా తమ్ముడు, అందుకని నాకు నిజంగా నచ్చింది అంటే అది నీ క్యారెక్టర్ పిచ్చగా నచ్చింది. ఎందుకో చెప్తాను, నీ క్యారెక్టర్కి అతను క్యారెక్టర్ నీ కోసం అడిగే మ్యాటరు, అతను నీకేమో ఒకటి ఇద్దామని అతను అడిగే చెయ్యాలని అది అసలు అదిరిపోయింది.
చెయ్యాలని.
అది అందులోనే నువ్వు చేస్తున్నావు అనగానే ఇంకా హ్యాపీగా 100% న్యాయం చేకూరుస్తావు.
నాకు ఈ సినిమా ఎస్పెషల్లీ మొత్తం, ఎందుకంటే ఈ ప్యాలే ఆఫ్ సినిమా డిఫరెంట్ సినిమా కదా. అంటే మనం జనరల్గా hero heroine second hero second అలా కాదు. ఇందులో అసలు ఆ క్యాస్ట్ మీ దగ్గర నుంచి మొదలైతే అదొక ట్రీ లాగా మొత్తం అన్ని క్యారెక్టర్స్ కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటూ సెట్ అయ్యారు అందరూ.
బాగా సెట్ అయింది, బాగా సెట్ అయింది అన్నిటికి.
నిన్న ఎవరో అంటున్నారు కూడా యాక్చువల్లీ కాస్టింగ్ చాలా బాగా సెట్ అయింది అందరు కాస్టింగ్.
ఇందులో మళ్ళీ శ్రద్ధాదాస్ గారు రావటం కూడా ఒక యాడ్ ఆన్ అయింది, చాలా పెద్ద యాడ్ ఆన్ అయింది.
ఎస్ 100%. అవును అవును.
అవును, అలాగే చైతన్యది కానీ నీది కానీ క్యారెక్టర్లో, మాలవిక గారిది, అలాగే శ్రద్ధాదాస్ గారిది, ఆవిడది కూడా నేను ఆ కన్ఫ్యూజన్ డ్రామా నచ్చింది బాగా నాకు.
సో మాల్విక, అవును. అండ్ నిజంగానే మనం కిడ్నాప్ సినిమాలు చూసి చాలా కాలం అవుతుంది కదన్న.
అవును అవును.
అవుట్ అండ్ అవుట్ అంటే బోల్డ్ వేరే మూవీస్ లో కిడ్నాప్ అనేది ఒక సీక్వెన్స్ లో చూసాం కానీ, but out and out kidnap money ఆ టైప్ మూవీస్ వచ్చి చాలా రోజులు అవుతుంది కదా. నాకు ఎందుకో మళ్ళీ ఆ స్పేస్ ని ట్యాప్ చేస్తుందేమో అనిపిస్తుంది ఇది. కిడ్నాప్, ఆ డ్రామా, కన్ఫ్యూజన్.
అవును, కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. అండ్ శ్రీకాంత్ అయ్యంగారు కూడా, ఆయన కూడా.
అవును.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.